ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రి జూపల్లి కృష్ణారావు సంచలనం, బీఆర్ఎస్ కు చెక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ లేటెస్ట్ అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ పాలనలో జరిగిన అవినీతి, అక్రమాలు, నిధులు దుర్వినియోగంపై కాంగ్రెస్ పార్టీ చేసిన ఆరోపణలు వాస్తవమని తేలాయని, ఇందుకు రాజ్యాంగబద్ధమైన సంస్థ కాగ్ ఇచ్చినటువంటి నివేదిక నిదర్శనమని ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో జరిగిన కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం, నిర్వహణలో అవకతవకలు కాగు ఎత్తి చూపిందని తెలిపారు. ప్రాజెక్టుల లక్ష్యాన్ని చేరుకోకపోగా ఖజానాకు పైన పెను భారం మోపిందని కాగు ఆక్షేపించిందని ఈ విషయాన్ని గుర్తు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులో ప్రయోజనాలు ఎక్కువ చేసి చూపి ఇక ఖర్చులేమో తక్కువ చూపారని, కానీ వాస్తవంగా రూపాయి వ్యయం వచ్చే ఆదాయం 52 పైసలు మాత్రమేనని కాగు స్పష్టం చేసింది. సమగ్ర ప్రాజెక్టులు నివేదికలో ధరలు పెరుగుదల వర్తింపు సహా పలు అంశాలపై చూపకుండా ఆ తర్వాత పెంచారని కాగు ఎత్తి చూపిన విషయాన్ని ప్రస్తావించారు. అంతేకాకుండా గుత్తేదారులు ప్రయోజనం చేకూరేలా వ్యవహరించారని, గొర్రెల పంపిణీ పథకంలో గోల్మాల్, ఇసుక తవ్వకాలు అక్రమాలు, ఆసరా పెన్షన్లో అవకతవకలు, దుబారా ఖర్చులు, స్థానిక సంస్థలు రెవెన్యూ ఆదాయం వంటి అంశాలపై వేల కోట్ల దుర్వినియోగం అయినట్లు కాగ్ నివేదికలో బహిర్గతం చేసింది. తప్పు చేసిన ఒక్కరిని వదలం, కాగ్ నివేదికపై మంత్రి జూపల్లి కీలక ప్రకటన.